మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు ఒంగోలు నియోజకవర్గం ప్రజలందరికీ కూడా వాస్తవాలు ప్రజలకు తెలియజేయాలా ఈరోజు ఒంగోలు మున్సిపాలిటీలో బాలనేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు శాసనసభ్యులు వారి పుత్రరత్నం బాలనేని ప్రణీతిరెడ్డి వాళ్ళ వియింకుడు భాస్కరెడ్డి వాళ్ళిద్దరి దుర్వినియోగం అధికార దుర్వినియోగం ఎలా ఉందంటే ఈ మున్సిపాలిటీ యాభై ఏడు మంది ఔట్సోర్సింగ్ ఉద్యోగాలు పెట్టించిన మాట వాస్తవ కాదా ఈ యాభై ఏడు మంది మున్సిపాలిటీలో ఎక్కడైనా పనిచేస్తున్నారంటే ఎక్కడ కనిపించరు ఈ యాభై ఏడు మంది బాలనేని ప్రణితిరెడ్డి అంగరక్షకులుగా బాలినేని కొండా భాస్కర్ రెడ్డికి మరి తాపేదారులుగా పనిచేయడానికి పనిచేస్తుంటారు జీతభత్యాలేమో ఒంగోలు మున్సిపాలిటీ కట్టుతుంటుంది నేను అడుగుతున్న ఒంగోలు మున్సిపల్ కమిషన్ గారిని మీరు మొద్దు నిద్రపోతున్నారా అని అడుగుతున్నా ఈ యాభై ఏడు మంది జీతాలు ఎక్కడైనా ఒంగోలులో వాళ్ళు ఒక రైట్ టైం మరి పనిచేస్తుంటే వారి మొబైల్ సిగ్నల్స్ కానీ ఆధారంగా ఈ లాస్ట్ పది నెలల నుంచి వారికి జీతపరచారిస్తున్నారు ఒక్కో ఒక్కో మనిషికి వచ్చి సోర్సింగ్గా ఇరవై వేల రూపాయలు జీతం ఇస్తున్నారు అంటే యాభై ఏడు మందికి ఎంత అవుతుంది పదకొండు లక్షల నలభై వేల రూపాయలు ఒంగోలు మున్సిపాలిటీ ప్రజాదానాన్ని దుర్వినియోగం చేసిన మాట వాస్తవమా కాదా ఇవాళ ప్రజలు ట్యాక్సులు కట్టి ఒంగోలు మున్సిపాలిటీ అభివృద్ధి పదంలో జీత ఇచ్చేదానికి మరి అభివృద్ధి చేసేదానికి మున్సిపాలిటీని కూడా ఒంగోలు ప్రథం పౌరులైనటువంటి మేయర్ గారు కూడా ఇది మీ దృష్టిలో ఉందా లేదా దీని మీద స్పందించి ఈ యాభై ఏడు మంది మరి ఒక కోటి నల ఒక కోటి పద్నాలుగు లక్షల రూపాయలు ప్రజాదానాన్ని మరి ఎవడబ్బో సొమ్ము అని చెప్పి మీ అంగరక్షకులుగా మీ తొత్తులుగా పనిచేసేటువంటి ఈ యాభై ఏడు మంది జీతగాళ్ళు మరి మున్సిపాలిటీకి ఉపయోగపడుతున్నారా ఇంత దుర్వినియోగం పాల్పడతారంటే ఇది ప్రజలందరూ కూడా గమ గమనించాల మరి రెండోది పోతే ఒంగోలు డివిజన్లో ఉన్నటువంటి చెరుకుంబాలం చెరుకుంబాలెం గ్రామంలో బాలనేని ప్రణీతి రెడ్డి వాళ్ళ బాలనేని వింకుడు భాస్కర్ రెడ్డి ఎంత అధికార దుర్వినియోగం బాధపడ్డారంటే ఇవాళ ఆరు వందల మున్సిపల్ దొంగ ట్యాప్ కనెక్షన్లు వేస్తుంటే ఈ ఒంగోలు మున్సిపల్ కమిషనర్ ఏం చేస్తున్నాడు ఆరు వందల దొంగ ట్యాప్ కనెక్షన్లు వేస్తుంటే ఈ ఎలక్షన్ కోడ్ వచ్చి పది రోజుల నుంచే వాళ్ళు వేస్తుంది ఆరు వందల దొంగ కనెక్షన్లు ఎవరికేస్తున్నారు వాళ్ళ తొత్తులకి మీరు ఓట్లేస్తే ఎవరైనా గ్రామాల్లో దిగినప్పుడు మాకు నీళ్ళు లేవుంటే ఎప్పుడు వేస్తారండి కోడ్ ఉంటాయో ఏ టైం లేదు లేదు అఫిషియల్గా వాళ్ళు మున్సిపాలిటీకి వాళ్ళు రసీదు పెట్టుకొని అప్లై చేసుకోవాలా దాని మీద శాంక్షన్ చేయాలా మరి మున్సిపాలిటీకి కట్టే ట్యాక్స్లు కట్టాలా ఎన్ని కట్టకుండా అధికార దుర్వినియోగం ఆరు వందల ట్యాబ్ కనెక్షన్లు మరి మున్సిపాలిటీకి గండి కొడతాము ఒక పక్క వాళ్ళ వియింకుడు సంబంధం ఇచ్చినటువంటి రాజకీయం కూడా దుర్వినియోగం పాల్పడుతున్నారంటే ఎంత పైశాచికమో ప్రజలు ఒంగోలు ప్రజలందరూ కూడా గమనించాలా మున్సిపాలిటీ ఆదాయానికి గండి కొడుతున్నారు మరి ఇంత దరిద్రంగా చేస్తుంటే ఎవరైనా కూడా అడగాలి కదండి దీన్ని మీ దేని మీద స్పందించాలి కదా గత ఆరు నెలల నుంచి ఒంగోలు యాభై డివిజన్లో మూడు వందల దొంగ ట్యాప్ కనెక్షన్ వేశారు వీటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత బాలనే శ్రీనివాస్రెడ్డి గారి మీద ఎంతైనా ఉంది ఈ ప్రజానికం గమనిస్తున్నారా లేదు మొద్దు నిద్రపోతున్నారా అని చెప్పని ఈ అధికారులు మరి నేను ఇదే మీడియా సాక్షిగా ప్రశ్నిస్తూ వీటి వాస్తవాల్ని ప్రజలకి తెలియజేయాలని చెప్పి కోరుచున్నాను మరి అలానే పోతే లిక్కర్ స్కామ్ ఒంగోలులో ఉన్నటువంటి లెక్కరు షాపులు ఏదైతే బార్ రెస్టారెంట్లు ఉన్నాయో వాటిల్లో కూడా లెక్కర్ స్కామ్ కూడా బాలనేని రెడ్డి మరి అక్షరాల పది కోట్ల రూపాయలు వాళ్ళ డాకా హనుమారెడ్డి అని చెప్పని వాళ్ళ ఏదైతే నిర్మల్ నగర్ పార్కు డివిజన్ కార్పొరేట్ అయినటువంటి భర్త దాకా హనుమారెడ్డి ద్వారా లిక్కర్ సిండికేట్ మధ్య దగ్గర పది కోట్ల రూపాయలు మీరు అవినీతికి అక్రమాలకు పాల్పడింది వాస్తవం కాదా పోతే గ్రావుల మాఫియా గ్రావుల మాఫియా ఇవాళ ఒంగోలు చుట్టూ నుండి విల్లాస్ కానీ ఒంగోలు కన్స్ట్రక్షన్లో ఎవరైతే చేస్తారో వీళ్ళందరూ కూడా వాళ్ళ బినామీలు పెట్టి గ్రాముల మాఫియా కూడా అక్షరాల ఇరవై కోట్లు వసూలు చేసిన మాట వాసవా కాదా ఇంత ఎంత దారుణం అంటే ఆయన బాలనీ శ్రీనివాసరెడ్డి గారు అటవీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అతను అతను అటవీ శాఖ డిపార్ట్మెంట్లో ఎర్రచందనం స్కామ్ దానిలో గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో జరిగినటువంటి అప్పుడు ఎర్రచందనం టాస్క్ ఫోర్స్ వాళ్ళు పట్టుకున్నటువంటి ఎర్రచందనం దొంగలు దాదాపు ఏడు నుంచి ఎనిమిది వేల కోట్ల రూపాయలు మరి సంబంధించినటువంటి పట్టుకొని అవన్నీ సీజ్ చేస్తే మరి ఈయన శాఖ ఆ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అతని ఆధ్వర్యంలో రెండున్నర సంవత్సరంలో ఆ స్కాముల ద్వారా ఆయనకి పైకం పైకం చేరించిన మాట వెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అడుగు ముఖ్యమంత్రి కార్యాలయంలో స్టాఫ్ను అడుగు నీ స్కాము నీ చరిత్ర అక్షరాల వెయ్యి కోట్ల రూపాయలు తినే వాటా ముట్టింది ఆ వాటా మరి సీఎం క్యాంప్ ఆఫీస్ చేరాల్సిన దానిలో తన వాటా చేరలేదని నిన్ను దూరం పెట్టిన మాట వాస్తవ కాదా ప్రజలకు నువ్వు తెలియజేయాలా అలానే పోతే విద్యుత్ శాఖలో ఒంగోలు షిఫ్ట్ ఆఫ్ టెరెట్ ఒంగోలు అంటే ప్రకాశం జిల్లాలోనే షిఫ్ట్ ఆఫ్ పోస్టులు దాదాపు నీ కుటుంబ సభ్యులు ప్రణీత్ రెడ్డి కావచ్చు వీంగుడు కావచ్చు నీ కుటుంబ సభ్యులు కావచ్చు మీ బంధువులు అక్షరాల వంద పోస్టులు ఏడు నుంచి పది లక్షల రూపాయలు వసూలు చేసిన మాట వాస్తవమా కాదా ఎక్కడ పోతుంది సమాజం పదవులు ఉన్నాయని చెప్పి పవర్ ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్టు దుర్వినియోగం పాల్పడింది బాలినేని శ్రీనివాసరెడ్డి బాలినేని కుటుంబం వాస్తవం ప్రజలందరూ గమనిస్తున్నారు దీని మీద ఏదైనా కూడా ఇంత అవినీతి అక్రమాలు పాల్పడి మరి గ్రానైట్ క్వారీల్లో ఇష్టం వచ్చినట్టు మరి ఇల్లీగల్ మైనింగ్ చేపించి వాటి దగ్గర కూడా మీరు దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు మరి ఇల్లీగల్ మైనింగ్ మైనింగ్ చేయించి కూడా నీ అక్రమ సంపాదనకి ఇంతకైనా పరాకాష్ట ఏముందని వారే చెప్తారు కొన్ని సందర్భాల్లో కూడా మేము ఒంగోలు కాకపోయినా పక్కన డబ్బులు తీసుకుంటాం మరి బెట్టింకులు కాస్తాం యాభై లక్షలు మరి పోతే మేము ప్యాకాడ్ ఆడతాం మేము క్యాషన్లోకి వెళ్తాం అన్నీ వారు మీడియాకి చెప్పినయే నేనేం కొత్తగా చెప్పాల్సిన అవసరంలా మరి ఇంత ఇంత దారుణంగా అంటే ఒంగోలు మున్సిపాలిటీలో జరిగిన అవినీతి సొమ్ముతోటి బాలనీయ శ్రీనివాసరెడ్డి గారు గత వారం రోజుల క్రితం ఒంగోలులో నలభై రెండు మంది కార్పొరేట్లను పిలిపించి ఆ అవినీతి సొమ్ములో తనకు కూడా కొంత భాగం వాళ్ళకి పంచాలని ఒక్కొక్క కార్పొరేట్కి మూడు లక్షల రూపాయలు పంచే మాట వాస్తవా కాదా నీ బిడ్డల సాక్షిగా నీ మనవడి సాక్షిగా నువ్వు కానిపాకం నువ్వు నమ్ముతావు కదా దేవుణ్ణి కానిపాకం టెంపుల్లో మరి ప్రమాణం చేయగలుగుతావా ఈ మూడు లక్షలు ఇచ్చి మాట ఇచ్చే మాట వాస్తవా కాదా ఇప్పుడు నేను చెప్పినన్ని వాస్తవం మరి కానిపాకం టెంపుల్లో వినాయకుడి సాక్షిగా ప్రమాణం చేయగలుగుతావా డివిజన్ అధ్యక్షులకి లక్ష రూపాయలు ఇచ్చావు యాభై డివిజన్లకి ఎక్కడ పోతుంది సొమ్ము ఎక్కడిది ఈ అవినీతి సొమ్మే కదా ఇవాళ విచ్చలు విడే రాజకీయాలకి ఇవాళ పరా కష్టం అవుతుంది ఏదైనా కూడా ఒంగోలు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు అవినీతి సొమ్ముతో వెచ్చలు విడిగా ఈరోజు బర్రెలు మేకలు కుక్కలు కొన్నట్టుగా మరి కార్యకర్తలు కొంటాం ప్రలోభాలు గురి చేస్తూ ఇలాంటి అవినీతి సొమ్ముతోటి రాజకీయంగా ఎదగాలని ఆయన ఆరుసార్లు పోటీ చేసి ఐదు సార్లు అక్రమ సంపాదనతో చేశాడంటే రెండు వేల పన్నెండు పద్నాలుగు నుంచి ఆయన చేసినటువంటి అవినీతి కూడా ఎప్పుడు కూడా సౌమ్యుడిగానే పేరు ఉంది ఉన్నమాట వాస్తవం మరి పద్నాలుగులో ఓడిపోయిన కాల్సి ప్రశ్న బాగా ప్రశ్నకు గురవటం అవినీతి సొమ్ము సంపాదించాలా ఆ డబ్బుతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటర్లు కొనాలా ఐదు వేలు ఇచ్చి ఓటర్ని కొనాలా పదివేలైనా సరే ఓటర్లు కొనడానికి సిద్ధంగా ఉన్నాడు ఓటరు మహాసే లేరా ఇదే మీడియా సాక్షి చెప్తున్నా అతను సంపాదించిన అవినీతి అక్రమ సంపాదన ఎంత ఇచ్చినా తీసుకోండి ఇవాళ నీతి నిజాయితీగా ఉన్నట్టు వాళ్ళు ఎవరు వాళ్ళ విలువలతో రాజకీయం చేస్తుంది ఎవరు ప్రజలు గమనిస్తున్నారు ఇవాళ మీ సొమ్మేది మరి ప్రజలు కట్టాల్సినటువంటి ట్యాక్సులు కూడా మరి కచ్చిన సొమ్ముతో అవి సొమ్ముతో చేస్తున్నటువంటి ఈ బాలనే శ్రీనివాసరెడ్డిని ప్రజలు గమనించి ఇలాంటి దుర్వినియోగం పాల్పడుతున్నటువంటి ఈ కుటుంబం మొత్తాన్ని కూడా మరి పారదోలాల ఏదైనా కూడా ఒకటే నేను చెప్తుంది ఈరోజు మొన్న ఎలక్షన్ అఫిటవిట్లో బాలనీ శ్రీనివాసరెడ్డి గారు వారు వారి ఆస్తుల గురించి చెప్పారు తొమ్మిది ఎకరాల పన్నెండు సెంట్లు ఒకటి మూడు ఎకరాలు భూమి ఒకటి ఇది కూడా పన్నెండు ఎకరాలు చిల్లర వాళ్ళ భూములు ఉన్నాయని చెప్పారు అది కూడా మెట్ట భూములు మరి ఈ మెట్ట భూములు మరి ఆదాయం ఎలా వస్తుంది వీటి ఆయనకేం బిజినెస్ ఉందా వ్యాపారాలు ఉన్నాయా మరి ఏమి లేవు మరి ఏమి లేకుండానే వాళ్ళే చెప్తారు మీదైనా పట్టాలు ఇచ్చే దగ్గర కావచ్చు కానీ లేదు ఇంకొక వేరే వేరే ఎవరికైనా మరి ఫంక్షన్లు ఇస్తున్నా అన్నాడు ప్రతి నెల ఏడు వందల మందికి ఫంక్షన్ ఇస్తున్నా నా సొంత నిధులతో అని చెప్పి బహిరంగ ఇదే మీడియా సాక్షిగా ఆయన ఎన్నోసార్లు చెప్పిన మాట వాస్తవా కాదా అలానే ఈ ఏదైతే వీళ్ళందరికీ కూడా చీరలు బట్టలు పెట్టి మరి మీ అందరికి ఇస్తా అని చెప్పారు పాది వేల మందికి మరి ఈ డబ్బులు ఎక్కడొచ్చినాయి ఈ ఏమైనా అఫిట్ఫిట్లో చూపించారా అంటే చూపించలేదు ఆయనే చెప్తాడు నాకు ఆస్తులు లేవంటాడు మరి ఇన్ని సొంత నిధులతోటి కొత్తపట్నం మండలంలో చెప్పి బకింగ్ కెనాల్ బకింగ్ కెనాల్ బ్రిడ్జి దామచర్ల జనా గారిలో ఆ బ్రిడ్జి శాంక్షన్ అవటం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయ్యి ఫిఫ్టీన్ పర్సెంట్ కంప్లీట్ కాలేపోవడానికి ఇదైనా అసమర్థతనం కాదా అవునా బాలయం చెప్పాలా ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్లో దే జగ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎన్నో సార్లు ముఖ్యం ప్రధానమంత్రిని కలిసి మరి ఎన్నో నిధులు తీసుకొచ్చిన మాట వాస్తవమే కాదా ఆ కొరవ పది పర్సెంట్ వరకు కంప్లీట్ చేయడం నీ అసమర్థనమా కాదా మరి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కూడా ఏం చెప్తాడు నా సొంత నిధులతో వేస్తా అంటాడు అదేదో మేము చెప్తే కాదు మరి ఆ సొంత నిధులు బహిరంగ చెప్తాడు వినండి పన్నెండు ఎకరాలు మెట్టభూ ఉన్నటువంటి స్వామి మరి నలభై లక్షల రూపాయలు ఆయన నోటితోటి మీడియా బహిరంగ మీడియాలో చెప్పాడు నా సొంత నిధులతోటి సొంత నిధుల నుండి ఎక్కడొచ్చినా ఆయనకి ఈయనే బినామీ ఆస్తుల మరి బినామీ డబ్బా అవినీతి సొమ్ముతోట ఇతను వేసేది తెలంగాణ ఎలక్షన్లో యాభై లక్షలు బెడ్డింగ్ ఆశలు చెప్తాడు ఇదే మాజీ మంత్రి బాలిన శ్రీనివాసరెడ్డి ఆయన మనిషి ఉన్నప్పుడు బయట బహిరంగ తీసుకుంటాడంట డబ్బులు ఆయన ఒప్పుకున్నాడు ఆయనే అని చెప్తున్నాడు మేమేం చెప్పలా అవినీతి సొమ్ముతో అవినీతి గ్రావెలింగ్ ఆడటానికి రష్యాలకి ఏంది దుబాయ్కి ఏంది ఎక్కడికైనా పోవచ్చు బాలయ్రీనివాసరెడ్డి గారు మీరు తప్పేం కాదు మీరు దుర్వి దుర్వినియోగం చేస్తూ అవినీతి సొమ్ముతోటి ఇవాళ ఒంగోలు నగర ప్రజలందరినీ మోసం చేసిన మాట వాస్తవా కాదా ఇవాళ నీ వీని కూడా కట్టుకున్నటువంటి శ్రీకర వెల్లా ప్రాజెక్ట్కి మరి నీళ్ళకి ఎరచల నుంచి ఎవ్వరి పర్మిషన్ లేకుండా అధికారి దుర్వినియోగం ఉపయోగించి పైపు లైన్ వేస్తే ఆ ఊరులంతా అడ్డం పడితే ఆ ప్రాజెక్ట్ అక్కడ ఆగిపోయింది ఇవాళ ఒంగోలు సమ్మర్ ట్యాంక్ టూ చెరువు నుంచి మరి ఎలక్షన్ కోర్ట్ అయిందో అతను కూడా పద్దెనిమిది లక్షలు కట్టాడంట మరి మున్సిపాలిటీకి అదేం అర్థం కూడా తప్పేం కాదు కట్టాడు మరి అది ఏందో ఆ ప్రాతిపాదం కూడా బయట తీయాలి అవి కూడా ఆ పద్దెనిమిది లక్షలు పెట్టి ఆయన శ్రీకరం విల్లాకి మంచు ప్రాజెక్ట్కి పైపు దాన్ని ఇస్తున్నాడు ఇప్పుడు ఇప్పుడు మీరు లైవ్లో పోయినా కూడా ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు మీరు ఆ ఎంగంపాలెం ఆ సమస్య ట్యాంక్ నుంచి ఆయన విల్లా ప్రాజెక్ట్ దాకా వెళ్ళి చూడండి జేసీబీలు మూడు నాలుగు పనిచేస్తుంటాయి మా ఎంగాలెం మా సొంతూరు మా పంచాయతీలో పద్దెనిమిదవ డివిజన్ కార్పొరేట్ మేయర్గా ఉన్నారు ఆ ప్రాంతంలో చెరువు ఉంది ఒక్క చుక్క నీరు కూడా తాగడానికి ప్రజలు వాడకాన్ని పనికిరావు మరి అక్కడ మటుకు ఓటర్ల మటుకు దాదాపు పద్నాలుగు వందల మంది ఓటర్స్ ఉంటే వారు తాగడానికి మంచి ట్యాబ్లు కుళాయిలు ఉండవు అక్కడ మటుకు అడిగితే ఏ పని చేయలేరు ఈయన శ్రీకరణ విల్లా ప్రజల మటుకు సంవత్సరానికి వాటర్ లైన్ వేసుకున్నాడు అంటే నీవు ఎలా ఉన్నావంటే నీ కుటుంబం ఆస్తులు పెంచుకోవడానికి నీ కుటుంబ రాజకీయాల కోసం వేదికని రాజకీయంగా వాడుకుంటూ ఏదో నెలకి రెండు రెండు రోజులు పది రోజులు వచ్చి ఇక్కడ ఒంగోలు వెలగబెడుతున్నట్టుగా ఒంగోలు ప్రజలను మోసం చేస్తూ ఒంగోలు నగరం మీద అభివృద్ధి చేయడం పట్టు లేనటువంటి ఈ బాలిన శ్రీనివాసరెడ్డి గారు ఒక్కసారి మేము చెప్తాను చూడండి తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దామచర్ల జనార్థన్ గారు హయాంలో ఒంగోలు చుట్టూ ప్రాంతంలో ఉన్నటువంటి పదిహేడు బ్రిడ్జిలు వేసారు ఇది ఒంగోలు నగర ప్రజలందరికీ తెలుసు మీడియా సాక్షిగా మీడియాకి తెలుసు ఇవాళ ఇంత ఘోరంగా ప్రజల్ని మభ్యపెట్టి అవినీసముతోటి ఎలక్షన్ చేయాలనుకోవటం ఇంత దుర్వినియోగం చేస్తుంటే మరి ఈ మొద్దు ఎదురుపొత్త మున్సిపల్ కమిషనర్లు కమిషనర్ ఎవరైతే వారు కూడా స్పందించి చెరుకుంబాలలో ఉన్నటువంటి ఆరు వందల దొంగ కనెక్షన్లు ఈ పది రోజులు చేస్తుంటే వాటి మీద చర్యలు తీసుకోపోతే ఎలక్షన్ కమిషన్ కంప్లీట్ చేసి వాటి అన్నింటి కూడా మొత్తం కరెక్షన్ తీపిచ్చే చర్య దాకా నేను నిద్రపోను అలానే ఇంకొకటి గమనించాలి ఒంగోలు ప్రజలు ఒంగోలు అభివృద్ధి జరిగింది ఓన్లీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం హయాంలోనే బాలనీ శ్రీనివార్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన బంధువైన ఒంగోలుకి ఆయన వేసింది ఏమీ లేదు సమ్మర్ స్టాండ్ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ టూ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనే తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో ఎక్కలదోసరావు గారు మున్సిపల్ చర్యలు ఉంటాయి సమస్య ట్యాంకు వాళ్ళు ఫినిష్ చేశారు దాని ప్రారంభోత్సవం అప్పుడు రాజశేఖర రెడ్డి గారు బాలేశ్వర రోడ్డు గారు ఒంగోలు ఎమ్మెల్యే చేశారు అంతకు తప్ప నుంచి చెప్పుకోదక్కింది ఏది లేదు ఒంగోలు ప్రజలు కూడా ఇదే మీడియా సాక్షిగా నేను ఒకటే చెప్తున్నా ఒంగోలు రోర్లు కానీ కొత్తపట్నం మండలం కానీ ఒంగోలు యాభై డివిజన్లో అభివృద్ధి జరిగిందంటే సిసి రోడ్లు కానీ డ్రైనేజ్ కాలువలు కానీ మరి ప్రతి ఒక్కటి కూడా ప్రజలకి ఉపయోగపడే పనిచేసింది ఏదైనా ఉంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మరి అవినీతి సొమ్ముతోటి ఈరోజు విచ్చలవిడిగా మరి వెరేస్తూ వాళ్ళ అభివృద్ధికి శూన్యంగా ఉన్నటువంటి బాల్యేని అవినీతి సొమ్ముతోటి ప్రజల ప్రలోభ ప్రలోభాలు గురిచేస్తూ ఇలాంటి మోసపోరుతున్న వ్యక్తుల్ని ప్రజలను నమ్మొద్దు ప్రజలందరూ కూడా గమనించి రాష్ట్రంలో సైకో ప్రభుత్వాన్ని పారదోదాలా ప్రకాశం జిల్లాలో బాల్యేని భూకబ్జాలు గంజాయి మూటాన్ని మరి అవినీతికి పాల్పడుతున్నటువంటి గ్రామీణ మాఫియా కావచ్చు గ్రాముల మాఫియా మరి రాబోయే తరంలో పిల్లలు పిల్లల భవిష్యత్తులో బాగుండదన్నా ఉద్యోగాలు రావాలన్నా పిల్లలు బానిస ఈ గంజాయి బానిస కాకుండా అంటే ఈ ప్రభుత్వాన్ని వైసీపీ ప్రభుత్వాన్ని ఒంగోలు బాలిన మరి పారదోలాలని చెప్పి ఒంగోలు ప్రజలందరికీ మీడియా సాక్షి తెలియజేస్తూ మరి బాలయ్యూ బాలేశ అవినీత ఈ ఇవన్నీ కూడా అంతమంది ఇచ్చారంటే ఒంగోలు పోటీ నుండి తామచర్ల జనార్దన్ గారిని మరి రేపు ఒంగోలు మే పదమూడు జరగబోయే ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించి ఒంగోలు నగరాభివృద్ధిలో పాటుపడదాన్ని ఒంగోలు ప్రజలకి నేను మీడియా సాక్షి తెలియజేస్తూ మరొక ఓటు మాకుడు శ్రీనివాసరెడ్డి కూడా వేసి ఎంపీ గారిని గెలిపించాలని చెప్పి ఇదే మీడియా సాక్షిగా తెలియజేస్తున్నాను